79వ స్వతంత్ర దినోత్సవం ఆగస్టు 15 సందర్భముగా అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, బుజ్జిగారు చెప్పినట్టుగా ఇలాంటి దుస్థితి సాటి వాడికి ఎవరికి కూడా రాకూడదనే కోరుకుంటున్నాం. ఇలాంటి పరిస్థితి
ఏ మానవుడికి రాకూడదు.
ఏమంటే ఏ మానవుడికి కూడా, ఒక కన్న తండ్రికి ఇలాంటి పరిస్థితి మనకి రాకూడదని మనం అందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈయన పేరు జంగారెడ్డిగూడెం వాస్తవ్యులు ఏమని సత్యనారాయణ శర్మ గారు 4 వేదాల్లో యజుర్వేదాన్ని పూర్తి చేసి పౌరోహితం చేసుకుంటూ అతనికి ఉన్న 3 ఎకరాలు పొలం సాగు చేస్తూ ఆ 3 ఎకరాల పొలాన్ని అమ్మి అతని కొడుకుని ప్రయోజకుని చెయ్యాలని అతన్ని బాగా చదివించిన తర్వాత అతనికి మంచి ఉద్యోగం వచ్చింది. అతను ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలో నెలకి 1,50,000 రూపాయలు శాలరీ తీసుకుంటున్నాడు ఇతను కొడుకు, ఈయన కొడుకు. మరి అలాంటి పరిస్థితి కొడుకు దగ్గర ఈ సమయంలో ఉండవలసిన వ్యక్తి ఇవాళ ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. ఏమంటే కనీసం అతను తన కొడుకు వీళ్ళందరినీ వదిలిపెట్టేసి ఒక ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకొని అతను అతని భార్య ఎక్కడో కూడా చాలా సుఖంగా ఉంటున్నారు తండ్రిని వదిలిపెట్టేసి. కనీసం ఈయన భార్య ఆవిడ మరణిస్తే కనీసం తలకరువు పెట్టడానికి కూడా ఆ కొడుకు రాలేదు. అంత ప్రయోజకుడు అన్నమాట ఆ కొడుకు. ఏమంటే అలాంటి తరుణంలో ఈయన పాపం దిక్కు తోచగా భీమవరం చేరుకున్నారు. ఇవాళ పరిస్థితిలో భీమవరం చేరుకున్న తర్వాత హన్సీ కళ్యాణ మండపం దగ్గర ఈయన ఇలా పడుకుంటాం చూసి అందరం కూడా కొంతమంది దాతలు అక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా చూసి వెంటనే మాకు ఫోన్ చేయడం జరిగింది. వెంటనే మేము అక్కడ కొంతమందిని సంప్రదిస్తే మొత్తం భీమవరం పరిసర ప్రాంతాల్లో ఆశ్రమాల్లో చాలా అద్భుతమైన ఆశ్రమం, వచ్చిన వాళ్ళని ఎక్కడా ఇబ్బందులు లేకుండా సొంత తండ్రుల వల్ల చూస్తున్న ఒక అనాథ ఆశ్రమం ఏంటంటే మన చినమేరంలో భూపతిరాజు సత్యనారాయణరాజు గారి ఆశ్రమం. ఆశ్రమంలో వెంటనే ఆయనకు ఫోన్ చేస్తే వెంటనే ఆయన స్పందించి వెంటనే తీసుకురమ్మన్నారు. అంతేకాకుండా ఈ ఆశ్రమానికి ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత మరి ఎవడో కొప్పర్తి రవిబాబు గారు ఒకరు దంపతులు, మరి శ్రీమతి అనురాధ గారు, వారు కూడా వెంటనే స్పందించి ప్రతి నెల ఈయనకి అయ్యే మెయింటెనెన్స్ నిమిత్తం వారికి ఎంత ఖర్చు అవుతే అంత నేను ఇస్తానని చెప్పి ఆవిడ ముందుకు రావటం, వెంటనే ఇక్కడ ఆశ్రమంలో జాయిన్ చేయటం, ఇదంతా కూడా జరిగింది. కానీ సమాజంలో చెప్పేది ఏంటంటే ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. మరి కాబట్టి ఇలాంటి మాకైతే ఒక మహోన్నతమైన కార్యక్రమం ఇవాళ ఈ ఆగస్టు 15 నాడు చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈయనకు కూడా సత్యనారాయణమూర్తి గారికి కూడా మీరు కూడా మంచి ఆశ్రమంలో చేరారు. మిగతా శేష జీవితం అంతా కూడా చాలా సంతోషంతో గడపాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం సత్యనారాయణమూర్తి గారు.
భగవంతుడు చూపించిన మంచి దారి మీకు ఇది. పరమేశ్వరుడు చూపించాడు. Sir sir
cut చేయండి.
మేము మళ్ళా ఎంతసేపు రమ్మంటారు?
ఆవిడ గంటలో వస్తాను.
అదే 4.
ఇదిగో చినమరం ఆశ్రమం ఉంది కదా,
ఇలా
తాండి పర్లేదండి. అయితే అవుతుంది ఒకసారి తాగండి, పర్లేదు. అక్కడ దాకా ఓపిక రావాలి కదా.
మీరు సంధ్యావందనం అక్కడ చేసుకోండి, కావాలంటే బయట ఇక్కడ సంధ్యావందనం చేసుకోండి, చక్కగా చేసుకోండి సంధ్యావందనం.
చేసుకోండి.
మలమూత్రాదులు అల్పాభిమానం తప్ప బయట పని ఉంటుంది.
కాదండి, ఇంటికి
ఇంకేముండదు.
స్నానం చేసి బయటికి వెళ్తారు, సంధ్యావందనం చేసుకుంటారు.
వస్తే చెప్ప అదే
మీకు పంచపాత్ర కావాలా?
లేదండి,
పంచపాత్ర అంటే చిన్న గ్లాసు నీళ్ళు ఇస్తే పంచపాత్ర కూడా పంపిస్తారండి.
మీ ఇంటి దగ్గర పంపండి. చచ్చిపోయిన వాడు కూడా బతికిస్తాడు. మీరు ఈయనలో ఉన్న గొప్పతనం
ఆయనలో సంజీవని ఉందండి.
నా ఇష్టం కూడా పోసుకోవాలండి.
ఇప్పుడు మీకు దేవుడిగా ఎవరు? సత్యనారాయణమూర్తి గారు మీకు భగవంతుడు ఆయన. ఇప్పుడు ఎవరు? ఇప్పుడు నుంచి ఎవరు ఆయన?
మార్గదర్శి ఆయన.
ఆయన ఒక్క సింపుల్లో వెళ్ళిపోయింది మార్కెట్.
దండి దండి. ఇప్పుడు మీకు భగవంతుడు ఈయన. వెళ్ళిపోండి వెళ్ళిపోండి, చెప్పులేసుకు వెళ్ళిపోండి.
లోపలికి వెళ్ళిపోండి, వాడేసుకోండి.
దానికి వచ్చారా?